ప్రతి ఒక్క మానవుడు ఏం కావాలి అని కోరుకుంటాడో అది పొందడానికి యోగ్యమైనటువంటి రోజు.
ఏం కోరుకున్నా అండి?
ఎవరైనా విద్య కావాలి అని కోరుకుంటారు. నా బుద్ధి బాగా పనిచేయాలి, నాకు విద్య కావాలి, నా మేధా సంపత్తి చాలా విశేషంగా ఉండాలి అని కోరుకుంటారు. అయితే ఇక్కడ విశేషం ఏమిటి అంటే దీనికి అనేక అనేక పేర్లు ఉన్నాయి. ఈ పంచాంగకర్తలు దీన్ని రాసేటప్పుడు శ్రీ పంచమి అంటారు, మదన పంచమి అంటారు, వసంతోత్సవ ఆరంభం అంటారు, అట్లాగే వసంత పంచమి అని దీన్ని పిలుస్తారు, రతికామ దమనోత్సవము అని పిలుస్తారు, సరస్వతీ జయంతి అని కూడా పిలుస్తారు.
ఎన్ని పేర్లు?
ఇలా అనేకమైనటువంటి పేర్లు ఈ శ్రీ పంచమికి ఉన్నాయి. ఈ శ్రీ పంచమి రోజు మన దగ్గర ఆచారం కొంచెం తక్కువగా ఉంది కానీ, అంటే మన దగ్గర కూడా చేస్తారు, కొంచెం తక్కువగా ఉంది కానీ రాజస్థాన్ ప్రాంతంలో చాలా విశేషంగా చేస్తారు. ఎందుకంటే బ్రహ్మదేవుడి గుడి ఎక్కడైనా ఉంది అంటే పుష్కర్ రాజస్థాన్లోనే ఉంది.
బ్రహ్మదేవునికి ఆలయం
ఉంది పుష్కర్లో ఉంటుంది. ఆ బ్రహ్మదేవుడి ఆలయంలో పూజలు కూడా ఎవరు పడితే వాళ్ళు గృహస్థులు వెళ్ళి చేయడానికి వీల్లేదు. బ్రహ్మచారులే అక్కడికి వెళ్ళి పూజ చేయాలి, లేదా యతులు పూజ చేయాలి తప్ప గృహస్థు పూజ చేయడానికి వీలు లేదు. అక్కడ ఆ పుష్కర్లో. పుష్కర తీర్థం చాలా విశేషమైనటువంటిది. అందుకనే శంకరాచార్యులు వారు అది చెప్పేటప్పుడు దాని పేరు చెప్తూ కూడా నమామి బ్రహ్మ పుష్కరం స వైష్ణవం స శాంకరం అంట. ఆ బ్రహ్మ పుష్కరము అనేటటువంటిది చాలా విశేషమైందయ్యా అని నమస్కరిస్తారు. అక్కడ అమ్మవారికి కోపం వచ్చిందట, సరస్వతి అమ్మవారికి. బ్రహ్మదేవుడు ఒక్కడే ఉంటాడు. ఈ శ్రీ పంచమి సరస్వతి అనే ఆవిడ కొంచెం లోటు వచ్చింది కదా అని రాజస్థాన్లో ఈ పంచమిని చాలా విశేషంగా చేస్తారు. అలాగే వంగదేశంలో కూడా చాలా విశేషంగా చేస్తారు. ఇవాళ రోజున ఏం చెయ్యాలి అంటే మనకు సంబంధించి పూర్వం అయితే తాటాకు పత్రాలు, ఘంటాలు అన్నీ తీసుకొని వెళ్ళి ఆ అమ్మవారి ముందు పెట్టి పూజ చేసుకొని అన్ని రకాలైనటువంటి షోడశోపచార పూజలు అన్నీ పూర్తయిన తర్వాత అది తీసుకొని వీళ్ళు ఆరంభం చేసుకునేవాళ్ళు.
అంటే దసరాల్లో కనుక చేసినట్లు
ఈ శ్రీ పంచమి సరస్వతి పంచమి. కొంతమంది పసుపు వస్త్రాలు ధరించి పసుపు రాసుకొని చాలా విశేషంగా చేస్తారు. ఈ శ్రీ పంచమి తెలుగునాట ప్రజలు ఇంకా ఎక్కువ విశేషంగా చేయాలి.
ఏ విధంగా అండి?
ఎందుకయ్యా కారణము అంటే సరస్వతి అమ్మవారికి చాలా కొలది ప్రదేశాలే ఉన్నాయి. ఒకటి కాశ్మీరేతు సరస్వతి, ఆ తర్వాత వ్యాసుల వారు ప్రతిష్ఠ చేసినటువంటి సరస్వతి మన దగ్గర ఆదిలాబాద్లో వాసరలో ఉంది. దాన్నే బాసర అని పిలుస్తాం. వాసర వ్యాసుల వారు తపస్సు చేశారు కాబట్టి వాసర, వాసర పలుకుల్లో బాసర అయింది. అలాగే వా బా అభయ అభేదము అని చెప్తారు, అభయోర్ అభేద అని, అభేద అని. అట్లాగే మనకి ఇక్కడ కర్ణాటకలో శృంగేరి పీఠంలో శారదా అమ్మవారు ఉంది. ఇలా శారదా అమ్మవారి యొక్క ఉనికి తెలిసేటటువంటి ప్రదేశాలు చాలా కొద్దిగా ఉంటాయి.
అది తెలుగు రాష్ట్రాలు,
అందులో తెలుగు రాష్ట్రాల్లో ఆదిలాబాద్లో అమ్మవారు, దక్షిణామ్నాయ శారదా పీఠం యొక్క ఆధీనంలో మనం అందరం ఉన్నాం కాబట్టి దక్షిణాది 5 రాష్ట్రాలు సరస్వతి అమ్మవారిని చాలా విశేషంగా కొలవాల్సిందే.
శారదా చంద్రమౌళీశ్వరుణ్ణే కొలవాలి మనం. కాబట్టి అలా శారదా అమ్మవారు ఆదిలాబాద్లో వ్యాసుల వారు రోజు గోదావరిలో నుంచి అంత ఇసుక తీసుకొని వచ్చి వేస్తూ ఉన్నారు. కాబట్టి గోదావరి జలాలు కృష్ణా జలాల మధ్యలో తాగుతూ ఉండేటటువంటి మధ్య భాగం అంతా ఆంధ్రకము అని చెప్తారు. కాబట్టి ఇలాంటి ఆంధ్ర జనం చాలా విశేషంగా సరస్వతి పూజ చేయాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి రోజు శ్రీపంచమి. పిల్లలందరినీ కూర్చోబెట్టి చేయించాలి.
ఏ విధంగా కూడా వివరణిస్తారా అండి?
ఏ విధంగా చేయాలి అంటే ఆ కళాలు, పుస్తకాలు ఇవన్నీ తీసుకొని పెట్టి అమ్మవారి యొక్క శ్లోకాలు యా కుందేందు తుషారహార ధవళ యా శుభ్రవస్త్రాన్విత యా వీణా వరదండమండితకర యా శ్వేత పద్మాసన యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిః దేవైః సదా పూజితా సా మాం పాతు సరస్వతీ భగవతి నిశ్శేషజాడ్యాపహ. ఇలా స్తోత్రాలు చెప్పుకోవాలి, ఆ అమ్మవారిని తలుచుకోవాలి. విద్యల తల్లి మనకే కాదు, గ్రీకులు రోమన్లు కూడా సరస్వతి అమ్మవారిని చాలా విశేషంగా కొలిచేవాళ్ళు.
గ్రీకులు రోమన్లు కూడానండి?
వాళ్ళు కూడా సరస్వతి అమ్మవారికి వాళ్ళు ప్రత్యేకమైనటువంటి ఓ పేరు పెడతారు. కానీ అమ్మవారు నిల్చొని వీణ పట్టుకొని ఇలా వాయిస్తూ ఉంటుంది. ఆవిడ చదువుల తల్లి అని వాళ్ళు కూడా పిలుస్తారు. పిలిచి వాళ్ళు పూజ చేసేవాళ్ళు. ఇలా చాలా విశేషంగా సరస్వతి అమ్మవారి యొక్క పూజ అనేటటువంటిది భారతదేశంలో అనేక ప్రాంతాల్లో ఇది చెప్పబడ్డది.
అంటే అక్షరాభ్యాసాలు లాంటివి కూడా ఈరోజు చేసుకోవచ్చు.
విశేషంగా మాఘమాసం వచ్చిందిగా. ఇంకా విశేషం ఏమిటి అంటే ఇది శ్రీ పంచమి అని ఎందుకు చెప్తారయ్యా అంటే, దీనికి అసలు సాధారణంగా వసంత ఋతువు ఎప్పుడు వస్తుంది మనకి? ఎప్పుడైనా సరే మనకి ఆరంభం అవడమే చైత్రమాసంలో ఆరంభమవుతుంది. మరి ఇది శ్రీ వసంత పంచమి అనే పేరు దీనికి ఎందుకు వచ్చింది అంటే ఒక చిన్న ఉక్తి ఉంది. మఖాద్య పంచవసంత అనేటటువంటి నానుడి ఉంది. కాబట్టి మాఘమాసం నుంచే ఈ పంచవసంతాలు మనకు ఆరంభమవుతాయి. కాబట్టి ఆకుపచ్చ రంగులో ఒక ప్రత్యేకమైన పచ్చ రంగు అనేటటువంటిది మనకి చెట్లన్నిటికీ సూర్యనారాయణమూర్తి కిరణాలు వచ్చి ఈ ఆకుపచ్చ రంగు ఆ కిరణాలతో ఆయన వేశాడా అన్నంత అద్భుతమైన చిగుళ్ళు కనిపిస్తూ ఉంటాయి. అలాంటి చిగుళ్ళతోటి ఉండి ఆ పచ్చ అక్కడ కనిపిస్తుంది. కాబట్టి దీన్ని శ్రీ పంచమి అని చాలా విశేషంగా చెప్తారు. మనం బదరీ ప్రాంతానికి గనక వెళ్తే వ్యాసుల వారు మహాభారతం రాసి భాగవతం రాసినటువంటి ప్రదేశంలోనే భీముడు ఒక బండ వేశాడు ఇటు నుంచి అటు దాటడానికి. ఆ బండ వేసిన దగ్గరే సరస్వతి నది యొక్క పుట్టుక. కొద్ది దూరం వెళ్ళి అది లుప్తం అయిపోతుంది నీళ్లల్లో. అక్కడే అక్షర రూపంలో వ్యాసుల వారు సరస్వతినిచ్చిన, అక్కడే నది రూపంలో సరస్వతి అమ్మవారి యొక్క విహారమున్న, అక్కడే నిరాకార స్థితిలో ఉండేటటువంటి ఆ పరాపశ్యంతి మధ్యమా వైఖరిలో పరారూపంలో ఉండేటటువంటి సరస్వతి కావాలన్నా, అక్కడే శిలారూపంలో ఉండేటటువంటి వ్యాసుడే సరస్వతి, సరస్వతే వ్యాసుడు.
ఆయన అందుకనే నేనమ్మా నిన్ను కొలవాలంటే నీ అక్షరాలే వాడుకోవాలి, మరి నేను నిన్ను ఎలా కొలవగలను అంటే ఈ భాగవతం అనే దాంట్లో నీ అక్షరాలన్నీ తీసుకెళ్ళి ముంచుతున్నానమ్మా కృష్ణ చరిత్రలో, ఇంతకంటే నేను నీకు ఏ విధంగా అర్చన చేయగలను? కాబట్టి అన్ని రకాలైన రూపాలతోటి కూడినటువంటి విశాలమైనటువంటి ఆ సరస్వతి విశాల నగరంలో చాలా ప్రత్యేకంగా చెప్పబడ్డది. కాబట్టి ఈ మాఘమాసంలో అన్ని చోట్ల చాలా విశేషంగా ద్రవరూపానికి, శిలరూపానికి, వాగ్ అంటే సాహిత్య వాంగ్మయ రూపానికి, వాంగ్మయము నుంచి వచ్చిందే వాక్ కాబట్టి వాంగ్మయ రూపానికి అన్నిటికీ అర్చన చేసుకునేటటువంటి మహత్తరమైన పంచమి శ్రీ పంచమి. ఈ శ్రీ పంచమికి రకరకాలైనటువంటివి చెప్పారు. హరిపూజ చేయమని కూడా విశేషంగా చెప్పారు. కాబట్టి ఈ వసంత పంచమికి ఇంకొక ప్రత్యేకత ఏమిటంటే మనకి మకర సంక్రమణంలో ధాన్యాలు వస్తున్నాయి కదా, ఈ వచ్చినటువంటి ధాన్యాలు మనకి అందరూ కూడా మాఘ పంచమి నాడు వండి అమ్మవారికి నైవేద్యం పెడతారు.
ఆ పంటని
ఏ దేవుడికైనా సరే మాఘ పంచమి నాడు వండి పెట్టడం అనే సంప్రదాయం ఇప్పటికీ తెలుగునాట చాలా చోట్ల ఉంది, మనకు కూడా ఉంది. కాబట్టి మాఘ పంచమికి చాలా అద్భుతమైనటువంటి, చాలా విశేషమైనటువంటి అమ్మవారి అనుగ్రహాన్ని పొందగలిగేటటువంటి రోజు కాబట్టి అందరూ సరస్వతి పూజ చేసుకోవాలి. అవకాశం ఉన్నవాళ్ళు సరస్వతి అమ్మవారి యొక్క క్షేత్రానికి వెళ్ళాలి. బసంత్ జారే కా అంత్ అని చెప్తారు. అంటే బసంత ఋతువు ఇది రావడం రావడమే చలి ఇక్కడి నుంచి తెగిపోతుందట. పంచమి నుంచి చలి చాలా తగ్గిపోతుంది. ఇక శివరాత్రి వస్తే మొదలవుతుంది అన్నమాట, బండలు పగలటానికి ఆరంభం అవుతుంది అనమాట ఆ ఎండ. కాబట్టి శివరాత్రి వెళ్ళాక పూర్తి ఎండ, ఈ చలి అనేటటువంటిది మాత్రం విరిగిపోయేది ఈ వసంత పంచమికి అని చాలా ప్రత్యేకంగా మన ఉత్తరాది వాళ్ళు, వంగదేశం వాళ్ళు చాలా విశేషంగా చెప్పుకుంటారు. బెంగాల్ లాంటి ప్రదేశాల్లో కూడా అమ్మవారికి చాలా ప్రత్యేకంగా ఈ సమయంలో తూర్పు ప్రాంతం అంతా కూడా చాలా విశేషంగా సరస్వతి అమ్మవారి పూజల్ని చేస్తారు.
అంటే భారతదేశం మొత్తము కూడా చేసుకోవాల్సిన పూజల్లో ఇది ఒకటి అనుకోవచ్చు కదండి.
సరస్వతి అందరికి కావాలిగా,
అందుకు అదేవిధంగానే కొంతమందికి మందబుద్ధి గల పిల్లలు లేకపోతే ఎట్లా ఉండే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇలాంటి పూజ చేయటం వల్ల ఏమైనా మెరుగుపడే అవకాశం ఉంటుందా?
ఖచ్చితంగా ఉంటుందమ్మా. సరస్వతి అమ్మవారే కదా ఈ మొత్తానికి. వాళ్ళకి సరస్వతి ఆకు మీద చక్కగా తేనె రాసి గనక నాకిస్తే ఇవాళ రోజున, ఈ రోజున కొంచెం బుద్ధి పదునవుతుంది అని చెప్తారు.
ఈ రోజున
ఈ రోజున ఈ రెండు మధ్య భాగంలో ఇట్లా పెట్టుకొని కొంచెం కొంచెంగా ఇట్లా ఒత్తుకుంటే అక్కడ ఉండేటటువంటి మర్మాలు కొంచెం ఇదయ్యి వాళ్ళ యొక్క జ్ఞాపక శక్తి పెరుగుతుంది అని చెప్తారు. మనందరం కూడా తెలియకుండానే మనం ఏం చేస్తాం, మర్మశాస్త్రంలో విశేషంగా చెప్పింది, మనమందరం తెలియకుండానే ఎప్పుడైనా ఏదైనా గుర్తు రాకపోతే ఇక్కడ చేయబెట్టుకుంటాం.
అవునండి.
ఎందుకు పెట్టుకుంటున్నాం అనేది మనకు తెలియదు. కానీ న్యాచురల్గా జరుగుతున్న ఈ ప్రక్రియకి మర్మశాస్త్రం చెప్పింది ఏమిటయ్యా అంటే, ఈ ప్రదేశంలో ఇట్లా అనుకుంటే మర్చిపోయినవి గుర్తొస్తాయి, జ్ఞాపక శక్తి చాలా విశేషంగా ఉంటుంది అని చెప్తారు.
ఏదో మర్చిపోయామంటే ఏదైనా గుర్తు తెచ్చుకోవాలనుకున్నప్పుడు ఇలా
అనుకుంటాం, మనకు తెలియకుండానే అంటాం. దానికి కారణం అది. అక్కడ సరస్వతి అనేటటువంటి నాడి ఉంది.
ఈ ఇడా పింగళ సుషుమ్నాల్లో దాన్నే గంగా యమున సరస్వతి అంటారు. ఆ సరస్వతి అక్కడి నుంచి కిందకి దిగి ఈ జిహ్వ అగ్రభాగానికి కూడా చేరుతుంది. కాబట్టి అలాంటి ఆ సరస్వతి ఏదైతే ఉందో ఆ సరస్వతి అమ్మవారు ఇక్కడ ముట్టుకునేటప్పటికి ఒక్కసారి అనుగ్రహిస్తుంది అని చెప్తారు. అలా అని గట్టిగా వేసి పిసికేయడం కాదు, మామూలు పై పైన అలా ముట్టుకొని చిన్న మసాజ్ లాగా చేస్తే మర్చిపోయినవి బాగా గుర్తుంటాయి, జ్ఞాపక శక్తి చాలా అభివృద్ధిలోకి వస్తుంది.
అయితే పిల్లలకి ఇది చాలా మంచి విషయం.
చాలా మంచి సరస్వతి ఆకు మీద తేనె వేసి నాకాలి, మంచి పుట్ట తేనె.
సరస్వతి ఆకుని, మంచి పుట్ట తేనె.
ఎందుకు సర్వౌషధి సముత్పన్నం పీయూషం సదృశం మధు మధు అని చెప్తారు కదా. కాబట్టి అన్ని ఔషధాలకి ఆ సమానమైనటువంటి, అన్ని ఔషధాలకి సదృశ స్వరూపమైనటువంటిది తేనె. కాబట్టి ఆ తేనెను అట్లా వేసుకొని దాన్ని నాకితే సరస్వతి ఆకులో ఉండేటటువంటి ఆ శక్తిని గుంజుకొని మనకు బుద్ధికి అందిస్తున్నది. అందుకని బుద్ధి పదునుగా తయారవుతుంది.
అంటే ఆకు కూడా తినొచ్చా అండి?
సరస్వతి ఆకుని ఇంకొక రకంగా దాన్ని పొడి చేసుకొని అది తీసుకుంటారు, సరస్వతి లేహ్యం అని తీసుకుంటారు. అలా కూడా తీసుకోవచ్చు. కానీ ఈరోజు సరస్వతి ఆకు మీద తేనె వేసుకొని నాకితే చాలా బాగా ఈ మాఘమాసం అంతా కూడా చేయొచ్చు ఆ పని.
పిల్లల కోసం. పెద్దల వరకు చేయొచ్చా అండి?
ఎవరైనా, ఎవరికి బుద్ధి కావాలంటే వాళ్ళకి.
అంటే పిల్లలకేనా అని మళ్ళీ కొంతమంది.
ఏం లేదు, బుద్ధికి పెద్ద చిన్న తేడా లేదు, బుద్ధి అందరికీ కావాలి.
కానీ చాలా మంచి విషయాలండి. అంటే శాస్త్రాల్లో ఏం చెప్పారు, మనకి అందులో ఉన్న మర్మం ఏంటి అనేది నేను అడిగిన ఆ చిన్నదానికి ఎంత సబ్జెక్ట్ అనేది ఉంది, ఇంకా ఉండే ఉంటుంది. సమయానికి అనుకూలంగా మీరు అవన్నీ కూడా కుదించి మా అందరికీ అర్థమయ్యేలా తెలియజేశారు. శ్రీ పంచమి కానీ వసంత పంచమి గురించి ఏం చేయాలి, ఎవరు ఏ విధంగా చేసుకోవాలి, ఎక్కడెక్కడ ఏ విధంగా చేసుకుంటారు ఈ పంచమిని నేను అద్భుతంగా తెలియజేశారండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.